హితప్రియులకు నమస్కారం. సుమతి శతకంలోని 108 పద్యాల్లో 91 నుంచి 96 వరకు గల పద్యాలు ఈనాటి 16వ భాగంలో వినండి, చూడండి. For more videos please subscribe to Hitha Priyam channel. మాటకు బ్రాణము సత్యము, కోటకు బ్రాణంబు సుభట కోటి ధరిత్రిన్, బోటికి బ్రాణము మానము, చీటికి బ్రాణంబు వ్రాలు సిద్ధము సుమతీ. సత్యమే మాటకు ప్రాణం వంటిది. సుశిక్షితులైన భటులు కోటకు ప్రాణం. అభిమానమే స్త్రీకి ప్రాణం, చేతివ్రాత చీటీకి ప్రాణం అని అర్థం. మానధనుడాత్మధృతి చెడి హీనుండగువాని నాశ్రయించుట ఎల్లన్ మానెడు జలముల లోపల నేనుగు మెయిదాచినట్టు లెరుగుము సుమతి. అభిమానవంతుడు అల్పుడిని ఆశ్రయించటం ఎలా ఉంటుందంటే, పెద్ద శరీరం గల ఏనుగు కాసిని నీళ్లలో తన శరీరాన్ని దాచినట్లు ఉంటుంది అని భావం. మేలెంచని మాలిన్యుని మాలను మొగసాలెవాని మంగలిహితుగా నేలిన నరపతి రాజ్యము నేలగలసిపోవుగాని నెగడదు సుమతి. పొందిన ఉపకారాన్ని గుర్తుపెట్టుకోని దుర్మార్గుణ్ణి, పంచముణ్ణి, కంసాలిని, మంగలిని హితులుగా చేసుకుని పాలించే రాజు యొక్క రాజ్యం మట్టిలో కలిసి నాశనమవుతుంది కాని కీర్తిని కాంచదు అని భావం. రాపొమ్మని పిలువని ఆ భూపాలుని గొల్వ భుక్తి ముక్తులుగలవే, దీపంబులేని ఇంటను జేపున కీళ్లాడినట్లు సిద్ధము సుమతి. దీపం లేని ఇంట్లో శృంగార చేష్టలు చేసినట్లయితే అది సరసంగా సుఖంగా ఉండదు. అలాగే మనం అవసరంలో ఉన్నప్పుడు నేనున్నాను రమ్మని పిలిచే, పని లేనప్పుడు వెళ్ళిపోమ్మని చెప్పి ఆదరించని రాజుని లేదా యజమానిని సేవించటంలో సుఖం లేదు అని భావం. రూపించి పలికి బొంకకు ప్రాపపు చుట్టంబు నెగ్గు పలుకకు మదిలో గోపించురాజు గొల్వకు పాపపు దేశంబు సొరకు పదిలము సుమతీ. ముందు నిర్ధారణగా చెప్పి తర్వాత అలా కాదని బొంకకూడదు. సహాయపడే బంధువుని మనసులో కూడా దూషించకూడదు. కోపం గల యజమానిని సేవించకూడదు. పాపాలు జరిగే ప్రదేశానికి వెళ్లకుండా జాగ్రత్త పడాలి అని భావం. లావుగలవాని కంటెను భావింపగ నీతిపరుడు బలవంతుండౌ గ్రావంబంత గజంబును మావటివాడెక్కినట్లు మహిలో సుమతీ. అంటే ఎంతో బలం ఉన్న ఏనుగును దానికంటే ఎంతో చిన్నగా ఉన్న మావటివాడు తన నేర్పుతో దాన్ని స్వాధీనపరుచుకుంటాడు. అలాగే బలహీనుడైనా తెలివిగలవాడు ఎంత బలవంతుణ్ణైనా వశపరుచుకోగలుగుతాడు అని భావం. Thanks for watching. Please like, share and subscribe to Hitha Priyam channel.